ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఓకే, netaji subhash chandra bose ఈ పేరు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా యుద్ధం చేశారు. బోస్ అనే పేరు వింటేనే బ్రిటిష్ వాళ్ళు వణికిపోయేలా చేశాడు. అయితే ఇప్పుడు నేను ఈ వీడియోలో నేతాజీ గారి ఫ్యామిలీ ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారో ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్ని కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కిందన సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకెందుకు late, let's get into the video. So ఇక టాపిక్లోకి పోతే సుభాష్ చంద్రబోస్ గారు 23 జనవరి 1897లో ఒరిస్సాలో పుట్టాడు. బోస్ గారి తండ్రి పేరు జానకీనాథ్ బోస్. ఈయన బెంగాల్లో పెద్ద లాయర్గా ఉండేవారు. బోస్ గారి తల్లి పేరు ప్రభావతీదేవి. ప్రభావతీదేవి గారికి మొత్తం 14 మంది పిల్లలు. ఈ 14 మందిలో 9వ వ్యక్తే మన సుభాష్ చంద్రబోస్ గారు. నేతాజీ గారు చిన్నప్పటి నుంచి స్టడీస్లో చాలా టాపర్గా ఉండేవాడు. బోస్ గారు 1919లో ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ ఐసిఎస్ ఎగ్జామ్ రాశారు. ఐసిఎస్ ఎగ్జామ్ అంటే ఇండియన్ సివిల్ సర్వీస్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్లో బోస్ గారు 1920లో పాస్ అయ్యారు. బోస్ గారికి ఎప్పుడు చూసినా కూడా ఇండియాస్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో సేవ చేయాలని ఉండేది. అయితే తను చేస్తున్న జాబ్ని కూడా వదిలేసుకొని 1921లో ఇండియాకి వచ్చేశారు. అయితే బోస్ గారు ఇండియాకి వచ్చి బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. బ్రిటిష్ గవర్నమెంట్ బోస్ గారిని 1932లో శాసనాలను ఉల్లంఘించినందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. బోస్ గారు జైల్లో ఉన్న టైంలో తనకి హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. అయితే బ్రిటిష్ గవర్నమెంట్ బోస్ గారిని అరెస్ట్ చేసిన 1 ఇయర్ తర్వాత అంటే 1933లో ట్రీట్మెంట్ కోసం యూరప్ వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చింది. నేతాజీ గారు ఆస్ట్రియా క్యాపిటల్ అయినటువంటి వియన్నాలో ల్యాండ్ అయ్యారు. అయితే బోస్ గారికి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అంటే 1934లో యూరోపియన్ పబ్లిషర్స్ వాళ్ళు నేతాజీ గారికి ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఏంటంటే నేతాజీ గారు ఈ యూరోపియన్ పబ్లిషర్స్కి బుక్ రాసి ఇవ్వాలి. ఆ బుక్ ఏంటంటే the Indian struggle. So Netaji గారు ఆ బుక్ రాయడానికి ఓకే చెప్పేశారు. బట్ నేతాజీ గారికి బుక్ రాయడానికి ఇంకొకళ్ళు హెల్ప్ కావాల్సి వచ్చింది. బోస్ గారు హెల్పర్ కోసం వెతకమని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పాడు. నేతాజీ గారి ఫ్రెండ్ ఒక 23 ఇయర్స్ ఉన్న అమ్మాయిని నేతాజీకి పరిచయం చేశాడు. ఆ అమ్మాయి పేరు ఎమిలీ షెంకెల్. బోస్ అండ్ ఎమిలీ గారి పరిచయం కాస్త ప్రేమగా మారింది. వీళ్ళిద్దరూ 1 ఇయర్ పాటు లెటర్స్ రాసుకుంటూ లవ్ చేసుకున్నారు. బోస్ గారికి ఆ టైంలో చాలా పెద్ద మ్యారేజెస్ ఆఫర్స్ కూడా వచ్చాయి.
బట్ నేతాజీ గారు అన్ని ఆఫర్స్ని రిజెక్ట్ చేసి ఎమిలీ గారిని ఇంకా లవ్ చేస్తూ ఉన్నాడు. లాస్ట్కి నేతాజీ గారు 1937లో ఎమిలీ గారిని సీక్రెట్గా ఒక రిసార్ట్లో యూరోప్లోనే మ్యారేజ్ చేసుకున్నాడు. ఎమిలీ గారిని మ్యారేజ్ చేసుకున్నాక నేతాజీ గారు ఇండియాకి వచ్చేసారు. ఇండియాకి వచ్చిన తర్వాత అంటే 1942లో నవంబర్ 29న నేతాజీ గారికి ఒక కూతురు పుట్టింది. సో తన పేరు అనితా బోస్. ఎమిలీ గారు అనితాని పెంచడానికి చాలా కష్టాలైతే పడ్డారు. ఒకవైపు నేతాజీ గారు తన దగ్గర లేరు, ఇంకోవైపు వరల్డ్ వార్ 2 జరుగుతూ ఉంది. ఎమిలీ గారు ధైర్యంగా సింగిల్ పేరెంట్ అయ్యి అనితా గారిని చదివించి పెద్దదాన్ని చేశారు. అనితా గారిని చదివించడానికి ఎమిలీ గారు సెక్రటరీగా అండ్ కంప్యూటర్ టైపిస్ట్గా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. ఎమిలీ గారు వర్క్ చేసింది మొత్తం జర్మనీలోనే. జర్మనీలో వర్క్ చేస్తూ ఇంకా అక్కడే తను సెటిల్ అయిపోయారు. నెక్స్ట్ అనితా బోస్ గారు యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్బర్గ్లో ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ ఎకనామిస్ట్గా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. తర్వాత సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ జర్మనీలో జాయిన్ అయ్యి పొలిటీషియన్గా కూడా చేశారు. అనితా గారు ప్రొఫెసర్గా చేస్తున్న టైంలో మార్టిన్ అనే ఒక జర్మన్ ఎకనామిస్ట్ అండ్ పొలిటీషియన్ని లవ్ చేసి 1965లో తనకి 23 ఇయర్స్ ఉన్నప్పుడు మార్టిన్ని మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత వీళ్ళిద్దరికీ ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆ ముగ్గురులో ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అనితా బోస్ గారి పెద్ద అబ్బాయి పేరు పీటర్ అరుణ్. పీటర్ అరుణ్ జర్మనీలో ఒక పెద్ద అడ్వకేట్గా ఉన్నారు. నెక్స్ట్ చిన్న అబ్బాయి పేరు థామస్ కృష్ణ. ఈయన సోషల్ వర్క్ చేస్తూ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నారు. నెక్స్ట్ ఆ అమ్మాయి పేరు మాయా కరీనా యాస్మిన్. తిను ఎకనామిస్ట్ అండ్ మ్యూజియంలో కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళంతా జర్మనీలోనే సెటిల్ అయిపోయారు. నేతాజీ గారి గ్రాండ్ చిల్డ్రన్ కూడా జర్మన్ వాళ్ళనే మ్యారేజ్ చేసుకున్నారు. ఈ ముగ్గురికి మ్యారేజెస్ అయ్యి పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లలు చిన్నపిల్లలు అవడం వలన వాళ్ళ నేమ్స్ అన్నీ ప్రైవేట్గానే ఉంచేశారు. సో అయితే బోస్ గారు ఆగస్ట్ 1945లో చనిపోయారని వచ్చిన న్యూస్ తన వైఫ్ ఎమిలీ గారికి ఎవరు చెప్పలేదు. తర్వాత కొన్ని మంత్స్కి ఎమిలీ గారు న్యూస్ పేపర్ చూస్తూ తెలుసుకున్నారంట. తర్వాత కొన్ని ఇయర్స్కి బోస్ గారు తనకి రాసిన లెటర్స్ అన్నీ బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్స్ వచ్చి తీసుకుని వెళ్ళారు. స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా రిటర్న్ ఇవ్వలేదు ఆ లెటర్స్. ఎమిలీ గారు ఆ లెటర్స్ని నేతాజీ గారి మెమరీస్గా ఉంచుకున్నారు. బట్ ఇప్పుడు ఆ లెటర్స్ ఆమె దగ్గర లేవు. ఆ లెటర్స్ లేవనే బాధతో ఎమిలీ గారు హెల్త్ ఇష్యూస్ వచ్చి 1996లో చనిపోయారు. ఇది ఫ్రెండ్స్ నేతాజీ గారి ఫ్యామిలీ గురించి అయితే. సో నేతాజీ గారి సిబ్లింగ్స్ గురించి కూడా వీడియో కావాలంటే కామెంట్లో వాంట్ సిబ్లింగ్ వీడియోని కామెంట్ చేయండి. నేను ఆ వీడియో చేయడానికి నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను.